Bollywood star hero govinda ఇంట్లో అనూహ్య ఘటన చోటు చేసుకుంది. మంగళవారం తెల్లవారుజామున నటుడి ఇంట్లో గన్ మిస్ ఫైర్ జరిగినట్లు సమాచారం. ఈ ఘటనలో హీరో govinda కాల్లోకి బుల్లెట్లు దూసుకెళ్లాయి. దీంతో దీంతో వెంటనే అప్రమత్తమైన కుటుంబ సభ్యులు అతడిని ముంబైలోని సిఆర్టీఐ ఆసుపత్రిలో చేర్చి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం govinda ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు సమాచారం. మరోవైపు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని విచారణని ప్రారంభించారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు govinda తుపాకీని స్వాధీనం చేసుకుని దర్యాప్తు చేపట్టారు. నటుడు govindaకు పర్సనల్ రివాల్వర్ ఉంది. ఈ రోజు తెల్లవారుజామున ఐదు గంటలకు పని నిమిత్తం బయటకు వెళ్తుండగా అనూహ్యంగా గన్ మిస్ఫైర్ జరిగినట్లు సమాచారం. రివాల్ రివాల్వర్ మిస్ఫైర్ కావడంతో నటుడి ముఖాల్లోకి బుల్లెట్ దూసుకెళ్లింది. ఈ ప్రమాదం గురించి govinda కుటుంబ సభ్యుల నుంచి ఇటు పోలీసుల నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన విడుదల కాలేదు. ఈ ఘటనపై govinda మేనేజర్ శశి సిన్హా మాట్లాడుతూ, ఉదయం govinda కోల్కతా వెళ్లేందుకు సిద్ధమవుతున్నాడు. ఈ క్రమంలోనే అతడు లైసెన్స్ రివాల్వర్ను పట్టుకున్నాడు. అదే సమయంలో రివాల్వర్ అనుకోకుండా అతడి చేతిలో నుంచి జారిపడి పేలింది. దీంతో బుల్లెట్ govinda కాల్లోకి వెళ్ళింది. వెంటనే ఆయనను ఆసుపత్రికి తరలించాము. వైద్యులు కాలు నుంచి బుల్లెట్ను తొలగించారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి నిలకడగానే ఉంది. ఇప్పుడు చికిత్స తీసుకుంటున్నారు అని చెప్పాడు. ఈ ఏడాది మార్చిలో లోక్సభ ఎన్నికలకు ముందు ముంబైలో మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే సమక్షంలో govinda శివసేనలో చేరారు. కొన్ని నెలల క్రితం ప్రధానిని కలిశారు. ప్రధాని మోదీతో కలిసి దిగిన ఫోటోను కూడా సోషల్ మీడియాలో షేర్ చేశాడు. govinda చివరిసారిగా మార్చిలో డ్యాన్స్ దివాన్ అనే డ్యాన్స్ రియాలిటీ షోలో న్యాయ నిర్ణేతగా కనిపించారు.